ఓం ఓం నమ శివాయ. ఓంకార స్వరూప పరమేశ్వర పాహిమాం శరణు శరణు. పార్వతీ సమేత పరమేశ్వరులకు పాదాభివందనం. పతంజలి గారు చెప్పారు నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి అంటే మనం ఏది కల్పించుకోకుండా, కల్పనలు రాకుండా, అంటే ధ్యేయ వస్తువు ఏది లోపల లేకుండా ధ్యానంలో ఉండడమే నిర్వికల్ప సమాధి. ఈ నిర్వికల్ప సమాధి అనేది మనకు ఒక అద్భుత జ్ఞానాన్ని ఇస్తుంది. అది ఏంటో మనం శ్రీ కలియుగ వైకుంఠమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడి పాదపద్మముల దగ్గర నివసిస్తున్నాం. ఇది మనం మర్చిపోకూడదు. ఎన్ని జన్మల పుణ్యము, ఎక్కడెక్కడ అనేక దేశాలు ఎక్కడ కూడా ఉన్నారు, వారందరూ కూడా ఇక్కడ అడుగు పెట్టాలని తపిస్తూ ఉంటారు. మనకు తెలియదు ఆ విషయం. మనమేదో చిన్నప్పటి ఇక్కడ పెరిగాం కాబట్టి తిరుపతి మంది అని అనుకుంటాం. తిరుపతి, తిరు అంటే పవిత్రమైన అని అర్థం. పవిత్రమైనటువంటి ఈ యొక్క గ్రామం. పతి అంటే వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అవతార పురుషుడు, శ్రీ మహావిష్ణువు. పతి అనేవాడికి ఉండే గుణాలు ఏంటి? భర్తకు ఉండాల్సిన గుణాలు ఏంటి? శ్రీరామచంద్రుడికి ఏ గుణాలు ఉన్నాయో అవే ఉండాలి కదా. అందుకే తిరు అంటే ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం. ఈ పవిత్ర స్థలం ఇది ఒక పవిత్రమైనది. ఎలాంటి పవిత్రం? బ్రహ్మాండాలు. బ్రహ్మనే వచ్చి, బ్రహ్మ స్వయంగా వచ్చి పరమాత్మునికి ఆయన పాదాలు కడిగి అభిషేకం చేసి ఆయనకు ఉత్సవాలు జరిపిస్తాడు. దాన్నే మనం బ్రహ్మోత్సవాలు అనుకుంటాం. బ్రహ్మోత్సవాలు చెప్పుకుంటున్నాం. ఇది నిత్యం ప్రతి సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అద్భుత వైభవం. ఎవరు జరిపిస్తారు బ్రహ్మోత్సవాలు అంటే ఎవరు? బ్రహ్మ. బ్రహ్మ అంటే ఎవరు? స్వయంగా కుమారుడు మహావిష్ణువు. మహావిష్ణువు కుమారుడు ఇక్కడికి వచ్చి అఖిలాండకోటి బ్రహ్మాండాల వైకుంఠంని విడిచి ఇక్కడ ఆయన స్వయంభూగా వెలిసి ఉంటే తండ్రి సేవ చేయకుంటే ఏ బిడ్డ ఉండాలి? ఉండకూడదు కదా. తండ్రి సేవ చేసే, తల్లిదండ్రుల సేవ చేయటమే బిడ్డలకు ఆనందం, అదే వారికి దీర్ఘాయుష్, శుభం కలుగుతుంది అని తెలియజేసేటటువంటి ఒకే ఒక మహానగరం తిరుపతి. ఈ తిరుపతి ఎంత అద్భుతమైనటువంటి వర్ణన చూడండి. ఇటువంటి ప్రదేశంలో నివసిస్తూ పాపపాలోచనలు చేస్తే మనం ఉత్తములా లేదా మరొకరా అని చిన్న వయసు నుంచి అవగాహన రావాలి. చెప్పేవాళ్ళు లేనందువల్ల అనేక మంది ఈ యొక్క అనేక వ్యామోహం లోనవుతూ ఉంటారు. అయితే దీనికి మించి దీన్ని అనుసరించి ఆయన ఏడు సప్తగిరులు, ఏడు కొండలు. ఏడు కొండలు అంటే మనలో ఉన్న షట్చక్రాలు, 7 చక్రాలు, 6 చక్రాలు, సహస్రాల కమలం మీద తల మధ్యలో ఉన్నటువంటి సహస్రాల చక్రం. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రాలు. ఇదే ఏడు కొండల రహస్యం. ఇది వరకు మనం చెప్పుకున్నాం కూడా. కుండలిని యోగం అంటే ఏం కాదు. కుండలిని అనేది మహాశక్తి, ఆది పరాశక్తి. అది ఎవరు? పరమాత్మ ఆయనే. అది పరాశక్తి ఆయనే, అది పరమేశ్వరుడు ఆయనే. అందుకే వెంకటేశ్వరుడు. తిరుమల అనేది ఆయన ఇంకా నిలబడి ఉన్నాడు అక్కడ. అక్కడికి వెళ్ళిపోయి నిలబడినాడు. అమ్మ ఇక్కడ ఉంది, అలివేలు మంగమ్మ అలి వచ్చేసింది ఇక్కడికి. ఆయన భార్య వియోగంతో అక్కడే కొండ మీద ఉన్నాడు. ఆయన కుబేరుడికి వడ్డీ కాసులు కూడా కడుతూనే ఉన్నాడు. ఇవన్నీ కూడా పురాణాలు. అయితే తిరుమల అంటే మనం ఏ విధమైన ధ్యానం కలిగి ఉండాలి? ఇదే కదా నిర్వికల్ప ధ్యానం, నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధికి అతి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమలగిరులు. ఎందుకంటే 6 కొండలు కూడా 6 జ్ఞానాలు, 6 చక్రాలు, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రేరేపించేటటువంటి పర్వతాలు. సాలగ్రామమయమై ఉంటుంది. సాలగ్రామం అంటే అడుగు పెడితే సంపూర్ణ ఆరోగ్యం మన శరీరంలోకి వచ్చేస్తుంది. ఈ భావన ఉంటే లోపల ఖచ్చితంగా వస్తుంది. అది ఏదో మామూలు కొండలు ఎక్కినట్టుగా ఎక్కితే మనకు కూడా అదే అలాగే అనిపిస్తుంది, అలాగే ఏర్పడుతుంది. ఏమన్నాడు పరమాత్మ? అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పరిపాశ్రయే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామహం. మీరు నన్ను ఏ విధంగా కొలిస్తే మీ యోగక్షేమాన్ని నాలుగా నేను విచారిస్తాను. ప్రతినిత్యం నన్ను కొలవండి, నన్ను పూజించండి, నన్ను తలుచుకోండి అని అంటే ఒక వ్యక్తి ఏమంటాడు? నిత్యం నీ పేరు తలుచుకుంటే నాకు అన్నం పెడతారయ్యా స్వామి అంటాడు. పెడతాడు, భగవంతుడు పెడతాడు. నిన్ను కష్టపడొద్దని, పని చేయొద్దని సోమరిపోతులు ఇంట్లో కూర్చోబెట్టి చెప్పాడు ఆయన. నీవు చేస్తున్న పనిలో నన్ను చూడరా భగవంతుడిని అంటాడు ఆయన. రే పనికి మానవుడు, నీకు పని చెప్పేదంతా నేనే, నీ దగ్గర చేయించేది నేనే, అన్ని పనులు చేసేది నేనే. నన్ను తలుచుకోకుండా నువ్వు పని చేసుకుంటే ఏం ప్రయోజనము? ప్రతి పనిలో నన్ను చూడు అని చెప్పేది ఆ యొక్క శ్లోకం యొక్క భావం. ముఖ్యంగా అనన్యాశ్చింతయంతోమ, నిరంతరం నువ్వు చేసే ప్రతి కార్యక్రమం నా పేరు మీదనే చేయి. అంటే పాపకర్మలు చేయడం కాదు. భగవంతుని పేరు పాపాలు చేస్తున్నాను, దొంగతనం చేస్తున్నాను, దోపిడీ చేస్తున్నాను, ఇంకేదో చేస్తున్నాను అంటే అది ఆయన గుణాలు కాకుండా ఆయన గుణాలు ఏవో మనం ఆలోచించుకుని అదే చెయ్యాలి, అది బాగానే ఉంటుంది. కనుక తిరుమలలో అడుగు పెట్టాలంటే అర్హత ఉండాలి. మన పూర్వ ఆచారం. ఈ యొక్క వెంకటగిరి శిఖరాన ఉన్నటువంటి ఆ పవిత్ర మూర్తి పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ధరించి అందరినూ సన్మోహపరిచిన సన్మోహకారుడు శ్రీకృష్ణ పరమాత్మ.
పరమాత్మ ఇక్కడ వచ్చి మరుజన్మలో వెంకటేశ్వర స్వామిగా ఉంటానని చెప్పి ఆయన ముందే చెప్పేశాడు. తల్లికి వరమిచ్చాడు యశోద. యశోద అడుగుతుంది, నాయన 8 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, ఈ తల్లిని పిలవాలనిపించింది అంటుంది చివరి కోరిక. మరణావస్థ అప్పుడు చెప్తాడు, తల్లి బాధపడద్దు, మరు జన్మలో నీ చేతుల మీదుగా నువ్వే నా కళ్యాణం జరిపిస్తావు అంటాడు. ఆమె వకుళమాత. ఇది మనకు తెలుసు, అందరికీ కూడా తెలుసు, కొత్తగా ఏం కాదు. కాకుంటే నిర్వికల్ప సమాధి, వకుళమాత నిర్వికల్ప సమాధిలో ఉంటుంది. ఆమె ఏమి లేదు, ఆయన లోపల కృష్ణుడు రావాలి, కృష్ణుడిని చూడాలి. ఆమె కృష్ణ రూపమే ఉంది, కానీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడికి వచ్చినప్పుడు ఆమె శ్రీనివాసమూర్తి అనుకుంటుంది, కానీ ఆయనలో కృష్ణుని చూడలేదు. ఎందుకంటే ఆమె నిర్వికల్పంలో ఉండిపోయింది. ఆమెలో ఎవరున్నారు? కృష్ణుడే ఉన్నాడు. ప్రేమ, బిడ్డ ఇంత గొప్పగా పెంచాను అనేటువంటి ఆ పూర్వజన్మ స్మృతులు ఆమెలోనే ఉంది. అయితే ఈయన్ని గ్రహించాలనేది ఆమె పెళ్ళి. పెళ్ళి జరిగిన తర్వాత ఆమె పాదాలకు మొక్కేటప్పుడు అంటాడు శ్రీనివాసమూర్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి, అమ్మ నన్ను గుర్తుపట్టావా అంటాడు. ఎవరు నాయన, నువ్వు శ్రీనివాసు నాకు గుర్తుపట్టు తల్లి అని ఆయనకి జ్ఞాననేత్రం ఇచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, ఓహో నీ మాట చెల్లించుకున్నావా, ఈ విధంగా నాకు ఇంత భాగ్యాన్ని ఇచ్చినావా అని ఆమె ఏడుస్తుంది, ముద్దాడుతుంది. ఇది ఇట్లాంటివన్నీ నిర్వికల్ప సమాధి కింద మనం గ్రహించాలి. అది ఆ పవిత్రతను కాపాడాలంటే మనం పవిత్ర హృదయంతో పోవాలి. అనేక రకాల కోరికలైతే మంచి కోరికలైతే పర్వాలేదు, కుటుంబం బాగా చల్లగా ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఏ రోగము రుష్టి లేకుండా జీవించాలి, ఇది అందరూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకు తప్పులేదు. కానీ నేను చేసే వ్యాపారంలో నాకు ఇన్ని కోట్లు రావాలి, అన్ని లక్షలు రావాలి, వస్తే నీ ఉండిలో సగం వేసేస్తాను అని పోతే అలాంటిది ఆయన కోరడెప్పుడు. మనం ప్రతిఫలంగా ఆయనకి ఇస్తున్నాం, ఆయన మనల్ని కాపాడాడు కనుక, అంటే మనం అనుకున్న కార్యక్రమాలు జయప్రదంగా పోతుంది కనుక భగవంతుడికి మనం తృణమపణం వేస్తున్నాం. భగవంతుడికి డబ్బు దేనికి? డబ్బే ఆయనైనప్పుడు లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉంటే ఆయనకి సంపద. అంతటి అద్భుత మహత్తరమైనటువంటి తిరుమల గిరుల్లో మనం ఉన్నంతసేపు మనసుని పవిత్రంగా ఉంచుకొని ఏ చెడు వాసనల మీదకి చెడు ఆలోచనలు రానికుండా ఉండగలిగితే అప్పుడు మన అర్హత అక్కడ పొందినట్లు అని చెప్తుంది ఆగమశాస్త్రాలు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అక్కడ నిలబడుకుని ఉన్నాడు అంటే నీవు వేసే ప్రతి అడుగులో ఆయన నీలో కనపడాలి. పవిత్రత ఎలా కనబడతాడు? పవిత్రత ఉండాలి. మన పవిత్ర ఆత్మ పరిశుద్ధమైతే, పవిత్రంగా ఉండడం అంటే మీ పరిశుద్ధంగా ఉండడము. శరీరం కన్నా పరిశుభ్రం ఆత్మ ఉండాలి. ఆత్మ అంటే ఏంది? ఆత్మ లోపల చైతన్య శక్తి ఆయన యొక్క ప్రతినిధే మనస్సు అని. ఇక్కడ మనసులో ఆలోచన, అహం పోవాలి, బుద్ధి రావాలి, మనసు లీనమైపోవాలి, జ్ఞానేంద్రియాలంతా కూడా భగవంతు సంబంధించినటువంటి విషయాల్ని సేకరించి అందిస్తూ ఉంటారు. అది తిరుమలగిరిలో అడుగు పెట్టామంటే అప్పుడే వచ్చేస్తుంది మనకు. ఇది చాలా అనుభవం, ఎంతోమందికి అనుభవం, ఎంతోమంది పవిత్రమూర్తులు ఆయన దర్శనం చేసుకుని ఆనందంతో పరమానందంతో పొందిన వారు ఎంతోమంది. కనుక ఈ నిర్వికల్ప సమాధి అంటే మనము కల్పించుకోకుండా ఏది అంటే బాహ్య ప్రపంచాన్ని కల్పించుకోకుండా ఈ యొక్క దృష్టి, అర్థం, జ్ఞానం అనే వాటిని విడిచిపెట్టేసేసి పరమాత్మనినే లోపల స్థిరీకరించుకుంటే అది నిర్వికల్ప సమాధి అంటాడు పతంజలి మహర్షి గారు. అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. నమో నారాయణ. శ్రీమన్నారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి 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 అని మంత్రాలు చెప్తారు వేద పండితులు.